Telugu మెథడాలజీకి సంబంధించి భాష వివిధ భావనలు అన్న దాని గురించి ఈరోజు. మానవుని సామాజిక వికాసానికి, సాంస్కృతిక అభివృద్ధికి మూలం భాష. భాష్యతేతి భాష అనగా భాషింపబడేదే భాష. భాషకు తొలి రూపం వాగ్రూపం. మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవడానికి తోడ్పడే మౌలిక ధ్వనులని స్వతంత్ర వ్యవస్థగా భాషగా చెప్పబడింది. ఇలా చెప్పిన వారు సైమన్ పాటర్. భాష ఒకే అంశం లేక లక్షణం గల వస్తువు మాత్రం కాదు. సమాజంలో మానవ సంబంధాలు ఎంత క్లిష్టమైనవో అంత క్లిష్టమైనటువంటి మానవ భాష అంత క్లిష్టమైంది అని చెప్పింది ఎస్కే వర్మ, ఎస్ కృష్ణస్వామి గారు. బుద్ధిజీవుల అనుభవాల వ్యక్తిత్వమే భాష అని చెప్పింది ఇజ్లర్. క్రమ నియమబద్ధ సాంకేతిక వ్యవస్థ భాషగా చెప్పవచ్చు. భాషలోని మౌలిక ధ్వనులకు అవి ప్రకటించే అర్థాలకు సహజ సంబంధం అనేది లేదు. ఉదాహరణకు తెలుగులో పాలు అని అంటాము, అలానే మనము ఆంగ్లంలో మిల్క్ అంటాము, హిందీలో దూద్ అంటాము. అంటే మౌలిక ధ్వనులు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. పదం అర్థం మధ్య సంబంధాలను ఏర్పరచుకున్నది సమాజం. సంఘటిత భావ సంకేతము భాషగా చెప్పుకుంటారు. సామాజికులు పరస్పర భావ వినిమ వినిమయానికి వ్యవహరించే స్వచ్ఛంద వాచక సంకేతాల వ్యవస్థని భాషగా చెప్పుకుంటాం. తెలుగు ఈ భాషా కుటుంబానికి చెందినది, ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. పదాల వాక్యాల నిర్మాణము, కర్త, కర్మ, క్రియ, క్రమం మొదలైనటువంటి వ్యాకరణాంశాలను తెలిపేది భాషా స్వరూపం. భిన్న రూపాలలో భిన్న దశల్లో ఉన్న భాషకు ప్రామాణ్య రూపం ఒక్కటే ఉంటుంది. ఎదురుగా ఉన్న వ్యక్తికి తన ఆలోచనలను, భావాలను, అనుభవాలను తెలపడానికి పనికి వచ్చేదే భాష. అదే వాగ్రూప భాషగా చెప్పబడుతుంది. అది స్థిరమైనది కాదు.
మనోగత భావాలను చక్కగా ప్రకటించడానికి ఉపయోగపడేదే వాగ్రూప భాష. వాగ్రూప ధ్వని సంకేతములకు అక్షర రూపం కలిగించింది లిఖిత రూపం, లిఖిత రూప భాష. సమకాలం వారికి, భావితరాల వారికి జ్ఞానం అందించడానికి ఉపయోగపడేదే ఈ లిఖిత రూప భాష. భాషల వల్ల జ్ఞానం పొందినటువంటి వ్యక్తి పెంపొందించుకునేది సముచిత మనోవైఖరులు, మంచి అలవాట్లు, మంచి అభిరుచులును. ఇంకా భాషా లక్షణాలు. భాషా లక్షణాలు వచ్చి పదాల, వాక్యాల ద్విపద నిర్మాణం వల్ల భాషకు ఇది ఉందని చెప్పవచ్చు. నిర్మాణ వైవిధ్యం, సొంతగా నూతనంగా చేసే వాక్య నిర్మాణమే సృజనాత్మకత అని చెప్పుకుంటారు. పదాలు వేర్వేరు ప్రయోగాలు బట్టి అర్థాలు మారతాయి. వీటినే మనము శబ్దార్థ సాంకేతిక సంబంధంగా చెప్పుకుంటాము. ప్రతి వ్యక్తి మాట్లాడగలడు, వినగలడు. ఈ విధంగా రెండు పాత్రలు పోషించగలగటమే వక్తృత్వ వివరణ సారీ వక్తృత్వ విపరిణామం. వడ్డించాం రండి అన్నప్పుడు భాష తెలిసిన వాళ్ళు మాత్రమే రావడం ప్రత్యేకత. అమూర్తాంశాల గురించి మాట్లాడడం, ప్రేరణ కలిగినప్పుడు కూడా భావనలను వెల్లడి చేయటం, ఇది ప్రేరణ దూరత. సంస్కృతి వలె భాష కూడా తరతరాలకు ప్రసరిస్తుందని చెప్పేదే సాంస్కృతిక ప్రసరణ.